పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. జగన్ రెడ్డి కోసమే వైసీపీ నేతల రాజకీయాలు. ఇంకెన్ని కోడి కత్తి గులకరాయి డ్రామాలు వస్తాయో. అభివృద్ధిని అడ్డుకోవడానికి అడ్డగోలు పనులు, ఫేక్ ప్రచారాలు, మత విద్వేషాలతో ఏం సాధిస్తారు? వైసీపీ చేసేది అసలు రాజకీయాలా? అధికారంలో ఉండలేకపోయినా వైసీపీ చేసేది రాజకీయం కాదు, నేరాలే. అధికార పార్టీగా ఉన్నప్పుడు తమ నేరాలను పోలీసుల కంటపడినా బహిరంగంగా తప్పించుకున్న వారు ఇప్పుడు మాత్రం ఉక్కపోతకు గురవుతున్నారు. నేరాలు చేస్తూ అదే రాజకీయం అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. వారి తీరుతో ఏపీ రాజకీయం కలుషితమవుతుంది. తప్పుడు ప్రచారాలు, ఫేక్ దాడులు, ఫేక్ ఆరోపణలు, మత విద్వేషాలు, కుల రాజకీయాలు అన్నట్లుగా వారి రాజకీయం మారిపోతుంది. ఇలాంటి రాజకీయాలతో వారు ఏం బాగుందామనుకున్నారో కానీ రాష్ట్రానికి మాత్రం చేటు చేస్తుంది. జగన్ రెడ్డికి ప్రజలు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. ఆయనకు చంద్రబాబుతో పోటీగా సెక్యూరిటీ కావాలన్న కోరిక ఉంది. ఆయన గడాఫీ వారసుడిగా వ్యవహరిస్తూ ఉంటారు. అందుకే సీఎంగా ఉన్నప్పుడు తన వెంట వేల మందిని ఏర్పాటు చేసుకున్నారు. ప్రత్యేక భద్రతా వ్యవస్థను సృష్టించుకున్నారు. ఇది పోయాక ఆయనకు ఏదోలా ఉంది. ప్రజలిచ్చిన అధికారాన్ని లాగేసుకున్నారని ప్రతిపక్ష నేత హోదా కూడా ఇవ్వలేదని ఆయన జీర్ణించుకోలేకపోతున్నారు. హోదా ఇవ్వాలని, చంద్రబాబుతో సమానంగా సెక్యూరిటీ ఇవ్వాలని కుట్రలు చేసుకుంటున్నారు. తనపై తాను కుట్రలు చేసుకుంటూ సెక్యూరిటీ లేదని తన పార్టీ నేతలతో చెప్పించుకుంటున్నారు. జగన్ రెడ్డి చేసిందంతా డ్రామాల రాజకీయం. విశాఖ ఎయిర్పోర్ట్లో జరిగిన కోడికత్తి దాడి దగ్గర నుంచి గులకరాయి వరకు ఆయన చేసిన రాజకీయం చూస్తే అందరికీ ఒకటే క్లారిటీ వస్తుంది. ఇప్పటికీ దాన్ని ఆయన నమ్ముకున్నారు. హెలిప్యాడ్ దగ్గరికి జనాల్ని తరలించి గందరగోళం చేయించుకోవాల్సిన అవసరం ఏంటి? నేరాల్లో పీహెచ్డీ చేసిన జగన్ క్రిమినల్ మైండ్కు కుట్రలు చేయడం చాలా చిన్న పని. అధికారంలో ఉన్నప్పుడు విపక్ష నేతపై చట్టాన్ని ప్రయోగించి చేశారు. ఇప్పుడు తనపై తాను చేసుకుంటున్నారు. కానీ ఎక్కడికక్కడ ప్రజలకు దొరికిపోవడం ఆయన స్టైల్. కానీ నమ్మే గుడ్డిగొర్రెలున్నాయని ఆయన నమ్మకం. అందుకే ఈ రాజకీయం చేస్తున్నారు. ఐదు సంవత్సరాలు జగన్ సీఎంగా ఉన్న సమయంలో ఒక పని కూడా చేయలేదు. మద్యం విధానం పేరుతో దోచుకోవడం, అప్పులు తెచ్చి ప్రజల్ని పదో పరకు పంపడమే పాలన అన్నట్లుగా సాగింది. ఇప్పుడు రాజధాని నిర్మాణంలో పాటు పరిశ్రమలు తెచ్చేందుకు ప్రయత్నిస్తున్న ప్రభుత్వంపై కుట్రలు చేస్తున్నారు. అమరావతికి నిధులివ్వకుండా ప్రపంచ బ్యాంకుకు ఎన్ని లేఖలు రాశారో చెప్పాల్సిన పనిలేదు. వివిధ స్వచ్ఛంద సంస్థల పేరుతో ఫిర్యాదులు చేశారు. పోలవరం నుంచి ప్రతి పనికి ఎన్నో అడ్డంకాలు సృష్టించుకున్నారు. దీనివల్ల ఎవరికి నష్టం? ప్రభుత్వం ఏర్పడి పది నెలలైంది. ఎక్కడా చిన్న అసంతృప్తి కూడా కనిపించకపోవడంతో ఎలా అని కంగారు పడుతున్నారో కానీ దేవుడి మీద పడ్డారు. ముందుకు తిరుమల శ్రీవారి మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అంతకుముందే రోడ్డు ప్రమాదంలో చనిపోయిన పాస్టర్ ప్రవీణ్ వ్యవహారాన్ని హత్య అని రుద్దే ప్రయత్నం చేశారు. ప్రజల కోసం పనిచేయడం మానేసి ఇలాంటి తప్పుడు రాజకీయాలతో నేరపూరిత మనస్తత్వంతో వైసీపీ నేతలు వ్యవహరిస్తున్నారు. దీనివల్ల వారికి లాభం ఉంటుందో లేదో కానీ రాష్ట్రం మాత్రం తీవ్రంగా నష్టపోవడం మాత్రం ఖాయంగా కనిపిస్తుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.